హాయ్ అండి, నేను ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. ఎలా ఉందో మీరు చేసుకొని చూసి చెప్పండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా చారుకు కావలసిన పదార్థాలు: ఓ రెండు టమాటీలు, కొంచెం చింతపండు, ఓ రెండు పచ్చిమిరపకాయలు. నేను చేసే చారుకి ఇవి సరిపోతాయి. నేను తీసుకున్న టమాటాలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక టమాటా నాలుగు ముక్కలుగా చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకుందాము. అందులో చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూను మిరియాలు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే హాఫ్ స్పూను ధనియాలు వేసుకున్నాం. అన్నీ పచ్చివే. కొంచెం ఇంగువ కూడా ఒక హాఫ్ స్పూను వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టి తెచ్చుకుందాము. ఫస్ట్ ఇలా కొంచెం నలిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకొని మిక్సీ కొట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్నాను. టమాటాలు మిక్సీ కొట్టి తెచ్చుకున్న తర్వాత ఈ కళాయిలోని చారుకు సరిపడా నీళ్లు తీసుకున్నాను. వీటిని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ మీద ఈ నీళ్ళని పెట్టుకున్నాను. పొయ్యి మీద మనం నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో మనం తీసుకున్న చింతపండును వేసేద్దాము. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా వేద్దాము. అలాగే కొంచెం పసుపును వేద్దాం. ఇదిగోండి, చింతపండు, పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు వేసిన తర్వాత ఇదిగోండి కొంచెం కరివేపాకు ఈ మాదిరిగా చేసుకొని వేసుకుందాము. మంచిగా వాసన వస్తుంది. తర్వాత చారులో చారుకు సరిపడంత ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా టమాటా, దానిని కూడా వేసేసుకోవాలి. అన్నీ ఇందులో వేసేసాం కదా. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక గరిటె తీసుకొని కలిపి పెట్టుకుందాము.
ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి గరిటతో కలిపి పెట్టుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూడండి. పులుపు పులుపు కూడా సరిపోయిందా లేదా చూసుకొని, ఒకవేళ ఉప్పు చాలకపోతే వేసుకోండి. అలానే పులుపు కూడా చాలకపోతే ఒక చిన్న చింతపండుని కూడా ఇందులోని వేసేసుకోండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు చాలా మంచి వాసన వస్తుందండి. ఎందుకంటే మనం మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఇంగువ వేసుకున్నాం కదండి, ఇది చాలా మంచి వాసన వస్తుంది. చూ ఎంత బాగా వాసన వస్తుందో అంటే చాలా బాగా వస్తుందండి. ఈ చారు ఎంత మరిగితే అంత మంచిగా తినటానికి బాగుంటుంది. మరగాలండి బాగాను చారు, ఎంత మరిగితే అంత మంచిది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఉన్న సమయంలోనే కడిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని కూడా ఇందులో వేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత ఒక వారం మళ్ళీ కలిపి పెట్టుకుందాం. ఈ చారు ఇలా మరుగుతుంటుందండి. ఈ లోపుగా మనము పక్కన స్టవ్ వెలిగించుకొని పోపుకి రెడీ చేసుకుందాము. ఏం లేదండి, పోపు అంటే ఏం కాదు. ఓ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసాను. అంతేనండి. వేసుకుంటే కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను రెండు శనగపప్పు, కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నాను. పోపులో శనగపప్పు వేసుకుంటే నాకు ఇష్టము, అందుమూలంగా పోపులో శనగపప్పు వేసుకున్నాను. ఇంతేనండి పోపు. పోపును మరుగుతున్న చారులో వేసేసుకోవాలి. ఇలా పోపు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలిపి పెట్టుకొని మరి కొంతసేపు మరగనిచ్చి తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. చారు మరిగిపోయిందండి. ఇదిగోండి రసం రెడీ అయిపోయింది. టమాటా రసం లేదా టమాటా చారు, ఏ విధంగా పిలిచినా ఒకటేను. ఇంతేనండి. మీకు నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే అండి, బాయ్.